యాక్సిడెంట్లో తన గతం మర్చిపోయిన ఆనంది, గతం మర్చిపోయి అసలు ఇంకా ఎవరిని గుర్తుపట్టలేనంత ఇదిగా మారిపోయిన ఆనంది అసలు ఏం జరిగింది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. చాలా రోజులైంది కదండి నేను వీడియో వేసి, ఎందుకు వేయట్లేదు ఏంటనేది మీతో చెప్తాను. నాకైతే అసలు వ్యూస్ అనేది రావట్లేదు అనమాట. ఇసుక పుట్టింది వీడియో పోస్ట్ చేయాలంటే, అసలు ఇసుక పుట్టేసి వదిలేసాను అనమాట ఛానల్ని. అందుకే వీడియోలు అయితే వేయట్లేదు అనమాట. ఇంట్లో పని కూడా అసలు కుదరట్లేదు నాకు. ఇంకా ఇదిగోండి ఇలాంటి చైన్లు చేయించుకుంటే ఖచ్చితంగా ఇట్లా నైటీలు జుట్టు అంతా పట్టుకుంటుందండి. దయచేసి మీరు ఎవరైనా కొత్తగా తాళి చైన్ చేయించుకోవాలనుకుంటే ఇలాంటి మోడల్ అయితే చేయించుకోమాకండి. నాకైతే చాలా ఇసుక పుడుతుంది. మీరు కూడా అలాంటి పరిస్థితి తెచ్చుకోవచ్చు అనమాట. దారాలన్నీ అయితే ఇక్కడ పట్టేసుకున్నాయి, ఇక్కడ పట్టేసిందండి దారం అయితే, ఇంకా తీయటానికి కూడా వీలు లేకుండా పట్టేసింది అనమాట. ఇంకా రావట్లేదండి ఎంత ట్రై చేసినా. సర్లేండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆనంది ఆదిత్య ఇద్దరైతే హనీమూన్కి వెళ్ళడానికి ఇంకా కారులో బయలుదేరుతూ ఉంటారు. కారులో బయలుదేరుతున్న ఆనంది ఆదిత్య వాళ్ళ కారుకి అయితే బ్రేకులు అయితే తీసేస్తుంది కదా జీవన. బ్రేకులు తీసేయటంతో ఇంకా ఆనంది ఆదిత్య ఇద్దరైతే బయలుదేరుతున్నారు. బయలుదేరటంతో ఇంకా ఆనంది అయితే ఇంకా ఆదిత్య గారితో కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉండగా ఆదిత్య అయితే ఒక్కసారిగా సడన్గా ఆనంది బ్రేకులు పడట్లేదు ఆనంది అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటి ఆదిత్య గారు బ్రేకులు పడకపోవటం ఏంటి అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. అవును ఆదిత్య గారు బ్రేకులు పడట్లేదు అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా ఆనంది అయితే ఒక్కసారిగా ఆదిత్య గారు వేయండి ట్రై చేయండి ఆదిత్య గారు అని చెప్పి అంటూ ఉండగా లేదు ఆనంది బ్రేకులు అయితే పడట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు ఆదిత్య. ఆ మాటలకు ఆనంది అయితే అయ్యో ఆదిత్య గారు ఇప్పుడు ఎలా ఏం చేయాలి, బ్రేకులు పడకపోతే ఏం చేయాలి మనం అని చెప్పి అంటూ ఉండగా ఏం చేసేది ఏముంది ఆనంది, ఇంకా మన ఇద్దరం ఎలాగోలా ఈ కార్ను ఒక సైడ్కి ఆపేయటమే అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఆ ప్రయత్నంతోనే ఆదిత్య అయితే కార్ను ఒక సైడ్కి అయితే ఆపేస్తాడు. ఆపేయటంతో కారు అయితే ఒక్కసారిగా ఇంకా వెళ్ళి చెట్టుకు గుద్దుకుంటుంది. చెట్టుకు గుద్దుకోవడంతో ఆదిత్య ఆనంది అయితే స్టీరింగ్కి గుద్దుకొని ఇంక వెనక్కి పడిపోతూ ఉంటారు. అయితే అటుగా వెళ్ళే జనం అయితే చూసి కారు అయితే చెట్టుకు గుద్దుకోవడం చూసి ఒక్కసారిగా కారు దగ్గరకు వస్తారు. కారు దగ్గరకు వచ్చి ఇతను సునందా గ్రూప్ ఇండస్ట్రీ వాళ్ళ కొడుకు కదా అని చెప్పి గుర్తుపట్టి సునందాకైతే కాల్ చేస్తారు. సునందాకి కాల్ చేసి సునందాకి హలో సునందా గారైనా మాట్లాడేది, మీ కొడుకు కోడలు వెళ్ళే కారు అయితే ఇక్కడ మీకు ఆ చెట్టుకు గుద్దుకొని పడిపోయి ఉన్నారు ఇద్దరు అని చెప్పడంతో ఇంకా సునంద వాళ్ళైతే చాలా హడావుడిగా అయితే ఇంకా ఆదిత్య ఆనంది ఉన్న ప్లేస్కి అయితే వస్తారు. ఇద్దరు అయితే ఒక్కసారిగా పడిపోయి ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి సునంద అయితే బాధపడుతూ ఉంటుంది. ఆదిత్య ఆదిత్య అని బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఆదిత్యాన్ని లేపుతూ ఉండగా ఆదిత్యకైతే స్పృహ వస్తుంది. ఆనందికైతే అసలు స్పృహ ఉండదనమాట. ఆనంది ఆదిత్యని ఇద్దరిని అయితే హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. హాస్పిటల్కి తీసుకెళ్ళడంతో అక్కడ డాక్టర్లు అయితే వెంటిలేటర్ మీద ట్రీట్మెంట్ ఇస్తారు. ఆదిత్యకైతే స్పృహ వచ్చి ఆనంది ఆనంది అంటూ ఉండగా ఆనందికి ఏం కాదు నాన్న నువ్వు కోలుకో అని చెప్పేసి అంటూ ఉండగా ఆనంది ఎక్కడమ్మా ఆనంది ఎక్కడ అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. ఆనందికి లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది నాన్న అని చెప్పి సునంద చెప్పడంతో ఆనంది దగ్గరికి నన్ను తీసుకెళ్ళమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలోకైతే డాక్టర్ అయితే బయటకు వచ్చి ఇక్కడ ఆనంది తరపున పేషెంట్ తరపున ఎవరు వచ్చారు అని చెప్పి అనగానే మేమే డాక్టర్, మా కోడలికి ఎలా ఉంది ఏంటని సునంద అడుగుతూ ఉంటుంది. మీ కోడలికి అంత నయం అయిపోయింది, ఏమి ఇబ్బంది లేదు, కానీ ఒక సమస్య అని చెప్పి అనగానే సమస్య ఏంటి డాక్టర్ గారు అదని సునంద అంటూ ఉంటుంది. మీ కోడలు స్పృహలో అయితే లేదు, స్పృహలోకి వచ్చినాక తను అసలు గతం గుర్తుంటుందో లేదో అనేది ఆలోచించాలి. తనకైతే తలకైతే గాయం తగిలిందని డాక్టర్ చెప్పడంతో సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దేవుడి మీద భారం వేసి ఇంకా దేవుడి దగ్గరకైతే ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళి దండం పెట్టుకుంటుంది. అయితే ఆనందికైతే స్పృహ రావడంతో డాక్టర్ గారు డాక్టర్ గారు నేను ఇక్కడ ఎందుకున్నాను అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది అంటూ ఉండగా అదేంటమ్మా నువ్వు ఇక్కడ ఉంటావేంటి, నీకు తలకి దెబ్బ తగిలింది కదా అందుకే నిన్ను హాస్పిటల్లో ఇక్కడ అడ్మిట్ చేశారు అని చెప్పేసి అంటూ ఉండగా నేను ఎవరిని నా వాళ్ళు ఎవరు అని చెప్పేసి ఆనంది అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని ఒక్కసారిగా సునంద షాక్ అయిపోతుంది. నేను అత్తయ్యనమ్మా అని చెప్పి అంటుంటే అత్తయ్య ఏమో నాకెవరో తెలియదు, నేనెవరిని, నేను ఎక్కడికి వచ్చాను అని చెప్పేసి ఆనంది అంటూ ఉండగా ఇంకా డాక్టర్ గారు ఇంకా ఆనంది పరిస్థితి గురించి చెప్తూ ఉంటారు. చెప్పాను కదండి తన తలకైతే గాయం అయితే తగిలింది, ఆ గాయం వల్ల అయితే తనైతే గతం మర్చిపోతుందని చెప్పాను కదా, అలాగే తన గతం మర్చిపోయింది. ఇప్పుడు తన్ని బ్రెయిన్కి అయితే మనం ఎక్కువ ప్రెజర్ చేస్తే ఖచ్చితంగా ఆమె కాన్షియస్లోకి వెళ్ళి కోమాలోకి వెళ్ళే ప్రమాదం ఉంది అని చెప్పి డాక్టర్లు చెప్పడం.